Hello everyone, welcome to my channel Harika Diaries. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను అండ్ I hope మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇది దసరా రోజు తీసిన వీడియో అన్నమాట. ఈ వీడియో పోస్ట్ చేయడం కొంచెం డిలే అయింది, సారీ ఫర్ the delay. మన ఛానల్లో ఆల్రెడీ దివాళీ వ్లాగ్ పోస్ట్ చేశాను. ఎవరైనా కనుక ఆ వీడియోని చూడనట్లయితే వెంటనే ఆ వీడియోని చూసి నెక్స్ట్ ఈ దసరా వీడియో కూడా చూసేయండి.
మన ఇంట్లో దసరా పండుగ అంటే స్పెషల్స్ లేకుండా ఎలా ఉంటాయి? అందులోనూ మేము వచ్చాక మా అమ్మ చేయకుండా ఉంటుందా? ఇంకా మా చిన్న తల్లికి గారెలు అంటే ఇష్టం అనమాట. సో పొద్దున్నే బ్రేక్ఫాస్ట్లోకి మా మమ్మీ ఇక్కడ గారెలు అయితే వేస్తుందనమాట. గారెలు ఎప్పుడు తిందామా అని చెప్పి వెయిట్ చేస్తుంది మా చిన్న తల్లి అయితే. వేసేదాకా కూడా ఆగట్లేదు అనమాట. ఇంకా మా అమ్మ పక్కనే నుంచొని ఎప్పుడు వేస్తే తిందామా అని చెప్పి వెయిట్ చేస్తుంది. అంత ఇష్టం అనమాట తనకి గారెలంటే. ఇంకా గారెలు వండుకున్నాక అందులో కక్క అయితే ఉండాలి కదా. ఇంకా మా మమ్మీ చికెన్ కర్రీ కూడా చేసేసింది అనమాట. ఇంకా ఎమ్మీ ఎమ్మీగా గారెలు, అందులోనూ చికెన్ కర్రీ, సూపర్ కాంబినేషన్ కదా గారెలు చికెన్ కర్రీ. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కాంబినేషన్ అంటే? మాకైతే చాలా ఇష్టం అనమాట. సో బ్రేక్ఫాస్ట్ని మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసాము. ఇంకా కొన్ని వడలు వేయడం అయిన తర్వాత అయితే ఫస్ట్ మా పాపకైతే పెట్టానమాట. తనకి చాలా బాగా నచ్చింది. అందులోనూ చికెన్ కర్రీ కదా, నచ్చకుండా ఎలా ఉంటుందిలే, అయినా మా పాప ఫేవరెట్ అనమాట రెండు. ఇంకా తనైతే తినడం అయిపోయిన తర్వాత ఇంకా మేము కూడా తినేసాము. ఇంకా మేము త్వరగా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఒక గృహప్రవేశానికి ఫంక్షన్కి వెళ్ళాలన్నమాట. గృహప్రవేశం ఎవరిదో కాదు, మా పెద్దమ్మ వాళ్ళదనమాట. హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకున్నారు ఈరోజు దసరా రోజునే గృహప్రవేశం అనమాట. సో త్వరగా మేము బ్రేక్ఫాస్ట్ చేసేసి గృహప్రవేశానికి అయితే రెడీ అవుతున్నాము. ఇంకా మా పాపకి బ్రేక్ఫాస్ట్ పెట్టాక ఫుల్గా తిని ఇంకా ఆడుకుంటుంది అనమాట. సో మా తమ్ముడు ఏదో అంటే తనకి కోపం వచ్చి అలా కొట్టుకుంటుంది. ఇక మా తమ్ముడు పాపని ఆడిస్తుంటే నేను అమ్మ రెడీ అవుతున్నాం అనమాట గృహప్రవేశంకి వెళ్ళడానికి. నేనైతే ఇలా సింపుల్గా శారీ కట్టుకున్నాను. ఇంకా పాపతో కదా ఇలా లైట్ వెయిట్ శారీ కట్టుకున్నాను, కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఈ శారీ అయితే నాకు మమ్మీయే కొన్నారనమాట. నేను మోస్ట్లీ శారీస్ అయితే ఏం తీసుకోను, అన్నీ అమ్మే తీసుకుంటారు. సో ఇంకా మేమైతే రెడీ అయిపోయి బయటకు వచ్చాము. నేను వీడియో తీస్తే మా చిన్న తల్లికి అసలు కోపం అనమాట. సో నేను వీడియో తీస్తున్నానని చెప్పి కర్ర తీసుకొచ్చి మా మమ్మీ చేతికిచ్చి కొట్టు అంటుంది. ఈ మధ్య అసలు ఫొటోస్ తీయడానికి కానీ వీడియోస్ తీయడానికి అస్సలు కోఆపరేట్ చేయట్లేదు అనమాట. తనకి ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా అస్సలు నచ్చట్లేదు. ఇంకా మేమైతే ఇంటికైతే వచ్చేసాము. పక్కన ఇంకో హౌస్ ఉంది కదా, అది కన్స్ట్రక్షన్ అవుతుంది, అది మా హౌస్ అనమాట. ఇప్పుడు గృహప్రవేశం అయ్యేది మా పెద్దనాన్న వాళ్ళది. ఇంకా లోపలికైతే వచ్చామన్నమాట. సింపుల్గా అలా బెలూన్స్తో లైట్గా డెకరేషన్ అనేది చేశారు. మేము వెళ్ళినప్పుడైతే ఇంకా చాలా తక్కువ మందే వచ్చారు.
సో ఇంకా లంచ్ టైం కదా అందరూ వచ్చేది మ్యాక్సిమం. సో ఇంకా కూర్చొని అలా మాట్లాడుకుంటున్నాం అనమాట. ఇంకా ఈ పిల్లలందరూ మా చెల్లి వాళ్ళ పిల్లలు, అన్నయ్య వాళ్ళ పిల్లలు. సో ఇంకా పిల్లలందరూ కలిసి అయితే ఆడుకుంటున్నారనమాట. ఇంకా మా చిన్న తల్లి కూడా జాయిన్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ 11, 12 అయిపోయింది అనమాట. అప్పటికే చాలా తక్కువ మందే ఉన్నారు. ఇంకా మేము వెళ్ళేసరికి స్లోగా ఒక్కొక్కరు రావడం స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఇక్కడ మా నాయనమ్మ ఇంకా మా పాపకి ఏదో చెప్తుంది, మాట్లాడుతుంది. వీడియో తీస్తున్నానని చెప్తున్నాను అనమాట. ఎందుకు అని అడుగుతుంది. ఇంకా గృహప్రవేశం అయితే చాలా సింపుల్గా ఓన్లీ క్లోజ్ ఫ్యామిలీ వాళ్ళకే చెప్పారనమాట. సో హౌస్ అయితే కంప్లీట్ అయింది, కానీ ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే పెండింగ్ అలా ఉన్నాయి. డోర్స్ ఇవన్నీ, విండోస్ ఇవన్నీ కొంచెం ఫిట్ చేయాలన్నమాట. ఆల్రెడీ ఎర్లీ మార్నింగే పాలు పొంగిచ్చేసారు. ఇంకా మ్యాక్సిమం అందరూ వచ్చేది లంచ్ టైంకే కాబట్టి ఇంకా అందరూ లంచ్ టైంకి వచ్చి అలా కూర్చున్నారనమాట. హౌస్ అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సేమ్ మాది అను మా పెద్దనాన్న వాళ్ళది సేమ్ ఒకటే ప్లేస్. ఇంకా మమ్మీ వాళ్ళు అందరూ అక్కడ మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఇంకా ఇంటికి పెయింటింగ్స్ అయితే అవ్వలేదన్నమాట. అవి ఇంకా ముహూర్తాలు లేవని చెప్పేసి కొంచెం దసరా అవగానే పెట్టుకున్నారు. ఇవి స్లో స్లోగా ఇంకా చేయించుకుంటారు. పెయింటింగ్, విండోస్ ఇవన్నీ ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే అలానే ఉన్నాయి. ఈ హౌస్ అయితే చాలా సింపుల్గా చాలా బాగుంది. అండ్ మా ఇంటి అప్డేట్స్ కూడా మీకు వస్తాయన్నమాట. స్లోగా మా ఇంటికి సంబంధించిన కన్స్ట్రక్షన్ వీడియోస్ అవి కూడా నేను మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. ముందు ముందు మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. So stay tune for my videos. ఇంకా లంచ్ టైంకి రిలేటివ్స్ అయితే అందరూ వచ్చేసారనమాట. ఇంకా ఇక్కడ అక్కను పెద్దమ్మ వాళ్ళు వస్తే మాట్లాడుకుంటూ కూర్చున్నాము. ఈలోపు ఫుడ్ కూడా అయితే వచ్చేసింది. క్యాటరింగ్ ఇచ్చారనమాట. ఓన్లీ ఫ్యూ పీపుల్స్కే కదా. ఫుడ్ అయితే చాలా బాగుంది టేస్ట్. ఇంకా మేమైతే లంచ్ చేసేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఫుడ్ కొంచెం ఎక్కువ తిన్నాక డ్రింక్ తాగాల్సిందే కదా, మాకైతే అదొక హ్యాబిట్ ఉంది. సో ఇంకా మేమైతే కొంచెం డ్రింక్ తాగామన్నమాట. మా చిన్నతల్లి కూడా కావాలి అంటే చిన్న గ్లాస్లో కొంచెం పోసాము. తనకి డ్రింక్ అంటే చాలా ఇష్టం అనమాట. సో ఎంజాయ్ చేస్తుంది డ్రింక్ని.
ఇదన్నమాట ఈ వీడియో. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసి ఉంచుకోండి. నేను అలా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఎండ్ వరకు నా వీడియో చూసిన మీ అందరికీ thank you so much. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకొక కొన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye bye.